Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకుని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దాం. ఏదో పై పైన లైట్ లైట్గా వద్దండి, మనస్ఫూర్తిగా తండ్రికి కృతజ్ఞతలు చెప్దాము. అలాగే ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ మనసులో ఉంచుకోవద్దండి. ఎవరితోనన్నా మనస్పర్ధలుంటే మొదట వాళ్లతో సమాధాన పడిన తర్వాత ప్రార్థనలో కూర్చోండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, కానీ మనసులో మనం ఎవ్వరి మీద కోపం పెట్టుకోకూడదు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, ఏ పాటి వారమయ్యా అంత జాగ్రత్తగా మమ్మల్ని తీసుకెళ్లి తీసుకురావడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి, మీ కాపుదల, మీ రక్షణ కంచె మా చుట్టూ ఉంచడానికి మేమే పాటి వారు నా ప్రభా. అందుని బట్టి మీకు స్తుతి స్తోత్రం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వారు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది నా ప్రభా క్షేమంగా ఇంటికి చేరుకోలేదని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకు స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవించారు, ఏ ఏ సమస్యలతో, ఏ ఏ అవసరాలతో నా ప్రభా మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. వారి కుటుంబాలను, వారి గృహాలను ఒక్కసారి దర్శించిన నా ప్రభా. కుటుంబాల కోసం ఎవరైతే ప్రార్థించమని అడిగారో బిడ్డల వైపు ఒక్కసారి చూసిన తండ్రి, ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసిన ప్రభా మీ శాంతితో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగిన ప్రభా మీరు చూస్తున్నారనే భయముతో ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. కుటుంబంలో ప్రతి ఒక్కరు ఒకరి ఎడల ఒకరు సమాధానంగా ప్రేమగా ఎలా ఉండాలో మాకు నేర్పించండి నా ప్రభా. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు. మాకున్న ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య గురించే ఆలోచించిన ప్రభు బిడ్డలు ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు, విశ్వాసాన్ని కోల్పోతున్నారు. కానీ అసలు ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోయాను, ఏ విషయంలో నా వాళ్ళు దారి తప్పిపోతున్నారు, నా తండ్రి మనసు నొచ్చుకునేలా ఒకవేళ నేను ఏదైనా విషయంలో ప్రవర్తించుంటానా, అని నా ప్రభా బిడ్డలు ఆలోచించుకొని వారు చేసిన తప్పు గ్రహించుకొని పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాలను నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. సమస్య వచ్చినప్పుడు మనుషుల వైపు చూడకుండా, మనుషుల మీద ఆధారపడకుండా, మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా, మనుషుల వైపు చూడకుండా మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించే హృదయాలను నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం మీ మాట చొప్పున ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలి గ్రహించుకోలేని వెర్రి వాళ్ళం నా తండ్రి. ఈ లోక జ్ఞానాన్ని మాకు తీసివేసి మీ జ్ఞానాన్ని, పరలోక జ్ఞానాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి. మీ చిత్తమే నా తండ్రి, నా మాట కాదయ్యా. మీ ఓర్పు, మీ సహనం నా తండ్రి. మీరెంత సహించారు, మీరెంత ప్రేమించారు, మీరెంత క్షమించారు. మిమ్మల్ని హింసించే వాళ్ళ కోసం కన్నీటితో మీరు క్షమాపణ అడిగారయ్యా. అంత గొప్ప మనసు నా తండ్రి, అలాంటి మెత్తటి మనసు నా ప్రభా మాకు అనుగ్రహించండి. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింప చేసిన నా ప్రభా, మెత్తటి మనసులుగా, సున్నితమైన మనసులు నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అని చెప్పిన దేవ, సాత్వికమైన మనసు నా తండ్రి మా అందరికీ అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ప్రతి ఒక్కరు వారి కుటుంబంలో నా తండ్రి ఎవరైనా మీకు వ్యతిరేకంగా నడుచుకుంటే వారిని గద్దించి సరైన మీ దారిలో నడిపించే జ్ఞానాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. మేము నా తండ్రి మా హస్తాలతో మా గృహాలు, మా కుటుంబాలు కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా ఒక్క చిన్న సమస్య వస్తేనే కూలిపోతుంది నా తండ్రి. కానీ మీ హస్తాలతో కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా నా తండ్రి ఎంత భయంకరమైన శ్రమలు, శోధనలు వచ్చినా సరే స్థిరంగా ఉండిద్ది నా తండ్రి. మీ చిత్తమైతే నా ప్రభ మా కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. యెహోషువ గారు చెప్పిన రీతిగా మీరు ఏదైనా చేయండి, మీరు ఎవరినైనా ఆరాధించగాని నేను నా కుటుంబం మాత్రం యెహోవానే సేవించదము అని నా ప్రభ యెహోషువ గారు అంత గొప్ప మాట చెప్పారంటే ఆ విశ్వాసాన్ని మీ ఎడల ఆ ప్రేమను కలిగించింది మీరే నా తండ్రి. యెహోషువ గారు అంత గొప్పవారు కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే ఆశ నా ప్రభ ఆ రీతిగా లోకం ఎలాగైనా సరే నా తండ్రి ఎవరినైనా సేవించిన ఎటైనా వెళ్ళను, కానీ నేను నా కుటుంబం మాత్రం మిమ్మల్ని ఆరాధించాలి, మీ మాట చొప్పున నడుచుకోవాలి, మీకు ఇష్టలుగా జీవించాలని మనసు నా ప్రభ, ఆసక్తి నా తండ్రి, ఆశ నా ప్రభ, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీరు మిమ్మల్ని వెంబడించమన్నారు, కానీ నా ప్రభ ఎంతో మంది నా తండ్రి మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు బాప్తిసం పొందిన ప్రభ మీ రక్తంలో కడగబడి కూడా నా తండ్రి మరలా లోకంలో పడిపోతున్నారు, లోకాన్ని వెంబడిస్తున్నారు, లోకాన్ని సేవిస్తున్నారు, లోక ప్రకారం నా తండ్రి లోక ఆశల్లోనే బ్రతుకుతున్నారు నా ప్రభ, లోక ఫ్యాషన్లో జీవిస్తున్నారు. అది మీకు ఇష్టం లేదు నా తండ్రి. ఆ గ్రహింపు నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని మాత్రమే వెంబడించే హృదయాలని మనసులు నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. లోకాన్ని అసహించుకొని యెహోషువ గారి లాగా మిమ్మల్ని మాత్రమే సేవించే హృదయాలను, వెంబడించే హృదయాలను మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ మీ ఎడల నా తండ్రి ఎల్లప్పుడూ భయము కలిగి నా ప్రభ ఎలా జీవించాలో మీకు ఇష్టలుగా మీరు మెచ్చుకునేలా నా తండ్రి మీ ప్రేమ పొందుకోవాలంటే మేము ఎలా జీవించాలి అనే గ్రహింపు ఆలోచనలు నా తండ్రి ఎప్పుడు ఇవే ఆలోచనలు మా హృదయంలో ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. లోక ఆశలు నా తండ్రి, లోక అవసరాల గురించి మా ఆలోచన మా మనసు ఉంచకుండా మీకు ఇష్టలుగా మొదట మీ నీతిని రాజ్యాన్ని ఎలా వెతకాలో ఆ ఆలోచనలే నా ప్రభ మాలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మా తలంపులకు కూడా నా ప్రభ మీరు కంచి వేస్తానని చెప్పిన దేవా మీకు స్తోత్రం నా తండ్రి. పాపపు తలంపులు మాకు రాకుండా, పాపపు చూపులు మేము చూడకుండా, పాపపు బ్రతుకు మేము బ్రతకకుండా నా తండ్రి, పాపపు దారిలో మేము నడవకుండా నా ప్రభా మీ ప్రేమ గల పవిత్రమైన మీరెంత పరిశుద్ధంగా జీవించారు అటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. లోకంలో పడిపోనివ్వద్దు నా తండ్రి. దారి తప్పిపోతున్న బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూస్తే చాలు నా తండ్రి. 100 గొర్రెల్లో నా ప్రభా 99 గొర్రెలు ఉన్నాయి, ఒక గొర్రె తప్పిపోయినప్పుడు ఆ తప్పిపోయిన గొర్రె కోసం మీరు వచ్చానన్నారు నా తండ్రి. బిడ్డలు నా ప్రభా ఎంతో మంది మీ రక్షణ మీ రక్తంలో కడగబడి కూడా నా ప్రభా మరలా లోకంలోకి జారిపోతున్నారు నా తండ్రి. అపవాది చేతుల్లో పడిపోతున్న ప్రతి ఒక్కరిని నా ప్రభ మరలా విడిపించి మీ దారిలో మీ మందలో నా ప్రభ నడిపించమని కలపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు కట్టండి. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందాలి, మీ రక్షణ పొందుకోవాలి, మీ ప్రేమ తెలుసుకోవాలి, మీ కాపుదల, మీ రక్షణ నా ప్రభ మీరు ఎంత శ్రద్ధగా మమ్మల్ని కాపాడతారు, ఎంత శ్రద్ధగా నా ప్రభ మమ్మల్ని సరిచేస్తారు, ఎంత ప్రేమిస్తారు, ప్రతి ఒక్కరు గ్రహించుకునే హృదయాలు నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభ. కుటుంబాల్లో ప్రతి ఒక్కరు మారు మనసు పొంది రక్షణ పొంది మీ కుటుంబంలో చేరే కృపా ధన్యత మాకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళమయ్యా, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఆరోగ్యవంతుల కొరకు నేను రాలేదు, రోగుల కొరకే నేను వచ్చి ఉన్నానన్నారు నా తండ్రి. ఎంతో మంది రోగం పాపం అనే రోగంలోనే బ్రతుకుతున్నాం నా తండ్రి. మాలో ఉన్న రోగాన్ని పాపాన్ని తీసివేసి నా ప్రభ పరిశుద్ధపరిచి నా తండ్రి మీ దారిలో నా ప్రభ మీ మందలో మీ గుంపులో మమ్మల్ని చేర్చమని అడుగుచున్నాం నా తండ్రి. మీ రాకడ సమయంలో సిద్ధపడిన కన్యకల్లాగా నా ప్రభ ఎలా సిద్ధపడి ఉండాలో మాకు నేర్పించండి నా తండ్రి. ఎప్పుడు మెలకువ కలిగి నా ప్రభ మీరు వస్తున్నారని మీరు రాకడ సూచనలు నా తండ్రి మెలకువ కలిగి ఎప్పటికప్పుడు నా తండ్రి ప్రతి క్షణం కూడా సిద్ధపాటు కలిగి ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభ. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. అది గొప్ప పేరైనా, ప్రతిష్ట అయినా, ఆస్తులైనా, అంతస్తులైనా, మంచి ఆరోగ్యమైనా సరే నా తండ్రి, ఒక తలాంతైనా సరే నా ప్రభ, అది గొప్ప ఘనతైనా ఏది కూడా మాకొద్దు నా తండ్రి. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. మీ ఎడల మీ మీదే ఆధారపడాలి. మీరు తోడుగా ఉంటే చాలు నా తండ్రి. ఎప్పుడు ఎల్లప్పుడూ నా తండ్రి నాతో ఉండాలి, నా తండ్రికి ఇష్టంగా నేను జీవించాలి, నా తండ్రి మనసు నొచ్చుకునేలా నేను ప్రవర్తించకూడదు అనే ఆలోచనలు నా ప్రభ మా హృదయంలో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే కుటుంబాల్లో అప్పులు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, మీ ఆశీర్వాదం లేకపోతేనే నా తండ్రి మేము ఎంత కష్టపడ్డా, ఎన్ని ఓటీలు చేసినా, ఎంత నిద్రాహారాలు మానుకుని కష్టపడ్డా సరే మాకున్న అప్పులు తీరు, అవసరాలు పూర్తిగా తీరవు నా తండ్రి. కానీ మీ ప్రేమ, మీ ఆశీర్వాదం మా మీద ఉంటేనే నా ప్రభ క్రమక్రమంగా బిడ్డలు అభివృద్ధి చెందుతారు నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత మీ పాదధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేమయ్యా. ఒక్కసారి బిడ్డల వైపు చూసి ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించి కుటుంబాల్లో ఉన్న శాపాన్ని తీసివేసిన ప్రభ మీ ఆశీర్వాదంతో కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి అప్పు తీరే ద్వారాలు నా ప్రభ మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. ఒకవేళ తెలియక బిడ్డలు ఏదైనా విషయంలో నా తండ్రి మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించండి, దయతో క్షమించండి నా ప్రభ. క్షమాపణ అడిగే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించి ప్రతి ఒక్కరికి నా ప్రభ అప్పులు తీరే ద్వారాలు మీరు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా తండ్రి వివాహాల కోసం ప్రార్థించమని అడిగారు నా ప్రభ, వివాహ వయసు దాటిపోతుందమ్మా అని ఎవరైతే బాధపడుతున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా. మరి అంత డిలే ఎందుకైందో మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. వెర్రి వాళ్ళమయ్యా, ఈ లోకస్తులాగా మేము ఆలోచించి సెటిల్ అయిన తర్వాత చేద్దాంలే అని నా ప్రభ అప్పుడు ఆలోచిద్దాంలే అని డిలే చేస్తుంటారు. బిడ్డలు క్షమించండి నా తండ్రి. ఏ తల్లిదండ్రులు అయితే నా ప్రభ వారి బిడ్డల వివాహాలు మీ చిత్తంలో మీ ఎడల భయము భక్తి కలిగి జీవించి అటువంటి సంబంధాలు కావాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరు మీ చిత్తంలో మీరు జతపరిస్తేనే ఆ బిడ్డలు ఆ భార్య భర్తలు ఇద్దరు ఎప్పుడు ఎల్లప్పుడూ కలిసే ఉంటారు నా తండ్రి. ఎంత భయంకరమైన శ్రమలు వచ్చినా సరే విడిపోవాలి అనే ఆలోచన రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. ఏ మనుషులు కూడా వారిని విడదీయరయ్యా. అటువంటి వివాహాలు మీ చిత్తంలో బిడ్డలు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా కృప మీ కృపను బట్టి వివాహాలు కుదిరాయో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఈ నెలలో ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో ఆ వివాహాల ముందు మీరుంటే చాలు నా తండ్రి. కనాను బిడ్డలో మీరున్నారు కాబట్టి నా కృప ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడకుండా మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చారు. అంత శక్తిగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి.
మీరే బిడ్డల వివాహాల్లో ముందుండి నా ప్రభా, ఏ లోటు లేకుండా, ఆర్థికంగా బిడ్డలు ఇబ్బంది పడకుండా, అప్పుల పాలవ్వకుండా, ఎటువంటి గొడవలు, ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు రాకుండా సక్రమంగా వివాహాలు జరుగుతాయని నా ప్రభా మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. బిడ్డల వివాహాలు మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాలను తెరవండి నా ప్రభా. ఎవరైతే విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. తప్పు మాదేనయ్యా, భర్తకు లోబడి జీవించమ్మా అని మీరు చెప్పారు, భార్యను ప్రేమించయ్యా అని మీరు చెప్పారు. మీ మాట పక్కన పెట్టాం కాబట్టి, మా సొంతంగా మేము బ్రతికాం కాబట్టి, మా ఈ లోకంలో నా తండ్రి మేము మా జ్ఞానం మీద మేము ఆధారపడ్డాం కాబట్టి, మాకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాం కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది అని గ్రహించుకునే హృదయాలు, బిడ్డలు చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడే హృదయాలు బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఒకరి ఎడల ఒకరికి మరలా నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని మరలా పుట్టించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. బిడ్డలకు మరలా నూతన ప్రేమను కలిగించి నూతనంగా మరొకసారి బిడ్డలు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ లోక అవసరతల మీద, లోకాశల్లో బిడ్డలు బ్రతకకుండా నా తండ్రి మాట చొప్పున నేను జీవించాలి, నాకు కష్టమైనా సరే నా తండ్రి నా ముందు ఉంటాడు, ఖచ్చితంగా నా తండ్రి మాట నేనింటే నాకు తోడుగా నా తండ్రే ఉండి నన్ను నడిపిస్తాడు అనే గ్రహింపు నా తండ్రి, విశ్వాసాన్ని, ధైర్యాన్ని ప్రతి ఒక్కరిలో మీరు కలిగించండి నా ప్రభా. ఏ ఏ సమస్యలతో బిడ్డలు ప్రార్థించమని అడిగారు, ప్రార్థన అవసరతలు నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి, నేనే పాటిదాన్నయ్యా, మీ పాద ధూళితో కూడా నేను సమానం కాలేను కదా నా తండ్రి. బిడ్డలు నా ప్రభ ఏదో తెలుసు తెలియకు ఆ ప్రార్థన విన్నపాలు నా దగ్గరకు తెచ్చారు నా తండ్రి. నేనే పాటిదాన్ని నా ప్రభా, మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. ప్రతి ఒక్కరు ఏ ఏ సమస్యలు ప్రార్థన అవసరతలు కలిగి ఉన్నారు నా తండ్రి, ఎంత భయంకరమైన సమస్య అయినా సరే మీ పాదాల దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు జవాబిస్తారు నా తండ్రి. బిడ్డలు ఆశ కలిగించి విశ్వాసాన్ని బలపరిచి నా ప్రభా, క్షమాపణ అడిగే మనసును నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించి ప్రతి ఒక్కరి సమస్యకి నా ప్రభా మీరే పరిష్కారం పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. అది ఎలాంటి సమస్య అయినా సరే మా జవాబు పొందుకున్నామని ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే నా తండ్రి, వారికి ఇచ్చిన ఆలోచన బట్టి మీకే స్తోత్రం ప్రభు. బిడ్డలు చేస్తున్న వ్యాపారాన్ని 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపు చేయండి నా తండ్రి. ఆలోచన ఇచ్చిందే మీరే, ఆలోచన చొప్పున ముందుకు నడిపించేదే మీరే నా తండ్రి. వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా ఎంత భయంకరమైన నష్టాల్లో నడిచే వ్యాపారమైన ఒక్క రాత్రిలోనే నా ప్రభ యోసేపు జీవితాన్ని మార్చేశారు నా తండ్రి. అంత గొప్ప శక్తి మీకు మాత్రమే ఉంది నాయ.
మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా తండ్రి. అది ఎలాంటి నష్టమైనా సరే యేసు నామంలో తిరిగి లాభాల్లోకి నడిపించి ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఎంత సంపాదించినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా, ఎంత ప్రాఫిట్స్ వచ్చినా సరే ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదని తగ్గింపు కలిగి, దీన మనసు కలిగి, మహిమ ఘనత మీకే చెల్లించి అటువంటి హృదయాలతో నా ప్రభ బిడ్డలను నింపండి నా తండ్రి. అత్యాశకు పోకుండా నా ప్రభ, అన్యాయంగా వ్యాపారం చేయకుండా నా తండ్రి, న్యాయంగా వ్యాపారం చేసే హృదయాన్ని నా తండ్రి చూస్తున్నాడు అనే భయాన్ని బిడ్డలు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా తండ్రి గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారు, గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారు, బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అని చెప్పిన దేవా, బహుమానం మీ వద్ద ఉన్నప్పుడు బిడ్డలు మనుషుల వైపు, హాస్పిటల్స్ వైపు, మెడిసిన్ వైపు బిడ్డలు చూడకుండా, అయ్యో నాలో ఈ లోపం ఉందట, నాకు ఈ ప్రాబ్లం ఉందట, నా భర్తకు ఆ ప్రాబ్లం ఉందంట అని మనుషులు చెప్పే మాటలు బిడ్డలు లక్ష్య పెట్టనివ్వద్దు నా తండ్రి. అసలు అటువంటి అపవాది ఆలోచనలు బిడ్డల మనసులోకి రానివ్వద్దు నా ప్రభ. మా తలంపులకు కూడా మీరే కాపుదల ఇస్తానని చెప్పిన దేవా, బిడ్డల్లో నుంచి ఆ అపవాది ఆలోచనలు తీసివేసిన ప్రభ నా తండ్రి, బహుమానం ఇచ్చేది నా తండ్రి. నా తండ్రికి ఇష్టంగా నేను జీవించాలి, నా భర్తకు నేను లోబడతాను, నా భార్య నేను ప్రేమిస్తాను, అందరితో నేను సమాధానంగా ఉంటాను. నా తండ్రి నా గర్భఫలం దయచేసే వరకు, బహుమానం ఇచ్చే వరకు ఓర్పు సహనంతో నేను ఉంటాను అని స్థిరమైన విశ్వాసాన్ని, తీర్మానాన్ని నా ప్రభ బిడ్డలు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించు నా ప్రభ. మనుషుల మాటలు లక్ష్య పెట్టకుండా సమస్తాన్ని చేయగల శక్తి గల తండ్రి మీ వైపు మాత్రమే చూసే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ మీ దయను బట్టి గర్భఫలం పొందుకున్నారో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని నా ప్రభ మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఏ సిస్టర్ అయితే కడుపులో ఉన్న శిశువు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పారని భయపడుతుందో ఆ బిడ్డతో ఒక్కసారి మీరు మాట్లాడండి నా తండ్రి. మనుషులు చెప్పే మాటల మీద లక్ష్య పెట్టకుండా, మనసు పెట్టకుండా, నా తండ్రి నాకున్నాడు, నేనే పాటిదాన్ని, నేను అడిగితే నా తండ్రి నాకు గర్భఫలం ఇవ్వడానికి నేనే పాటిదాన్ని అని నా ప్రభ మీరు చేసిన మేలు జ్ఞాపకం చేసుకుని మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించండి. వారిలో ఉన్న భయాన్ని, టెన్షన్ తీసివేసిన ప్రభ, ఏ బిడ్డలైతే కావాలని కోరుకుంటున్నారు మీ చిత్తమే నా తండ్రి, నా మాట కాదయ్యా, మీ చిత్తమైతే ఆ బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. ప్రతి రిపోర్ట్ నార్మల్ గా, ప్రతి స్కానింగ్ నార్మల్ గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించండి నా తండ్రి. మనుషులైతే చెప్తారు, అమ్మా నీకు నార్మల్ అవ్వదమ్మా అని చెప్తారు, కానీ పరమ వైద్యులు మీరుంటే చాలు నా తండ్రి. ఖచ్చితంగా బిడ్డలకి నార్మల్ డెలివరీ అయితే తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటారు.
ఏ టెన్షన్, ఏ భయము బిడ్డలు పడకుండా, ఎలాంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా నార్మల్ డెలివరీని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు, అది తప్పు కాదులే అని సమర్థించుకుంటున్నారు. అపవాది చేతులు చిక్కుకుంటున్నారు, వారికి తెలియకుండానే అపవాది చేతులు బందీలైపోతున్నారు అయ్యా. ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. భక్తి చేస్తున్నాంలే, చర్చికి వెళ్తున్నాంలే, బైబిల్ చదువుకుంటున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం కదా, ఇంకే అంత దేవుని పని సక్రమంగా మేము చేస్తున్నాం కదా, ఇవి పట్టించుకోవడలేదు తండ్రి అనుకుంటున్నారేమో నా తండ్రి. ఒక్కసారి బిడ్డలతో మాట్లాడండి అయ్యా. వారికి ఉన్న ఆలోచన మార్చివేసి నా తండ్రి, నా తండ్రి చూస్తున్నాడు, నా తండ్రి ఇచ్చే నేను ఆ మేలు నేను అనుభవించాలంటే మొదట నా తండ్రికి ఇష్టంగా నేను జీవించాలి కదా, లోకాన్ని అసహించుకోవాలి, లోకానికి వ్యతిరేకంగా నేను జీవించాలి కదా అనే మనసును గ్రహింపున ఆలోచన బిడ్డలు పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి యవనస్తుడు యోసేపు వలె నా ప్రభ పాపము చేయకుండా పారిపోయే మనసు గల అటువంటి గుణాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. ఆ గుణాన్ని నా ప్రభ మీరిస్తేనే బిడ్డలు పొందుకుంటారు. కానీ మేము ఎంత చెప్పినా, తల్లిదండ్రులు ఎంత చెప్పినా బిడ్డలు వినరు నా తండ్రి. కానీ ఆ మనసు, ఆ గుణం ఇచ్చింది మీరే నా తండ్రి. అటువంటి మనసు నా ప్రభ, అటువంటి ప్రవర్తన గుణాన్ని బిడ్డల్లో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి యవన స్త్రీ ఎస్తేరు వలె తగ్గింపు కలిగి, దీన మనసు కలిగి, పెద్దవాళ్లకు లోబడి తగ్గించుకొని జీవించే హృదయాలను నా ప్రభ ప్రతి యవన స్త్రీకి అనుగ్రహించండి నా తండ్రి. యవన కాలంలో మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో గ్రహించుకునే హృదయాలను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి యవనస్తుడు యవనస్తురాలు నా ప్రభ లోకాన్ని అసహించుకొని, లోకాన్ని వెంబడించకుండా, లోక ఫ్యాషన్ను బ్రతకకుండా జీవించకుండా నా తండ్రి చూస్తున్నాడు అనే భయాన్ని నా ప్రభ బిడ్డల్లో కలిగించి నెమ్మది కలిగిన ప్రభ పాపంలో పడిపోకుండా నా తండ్రి తగ్గింపుతో జీవించి పెద్దవాళ్ళకు లోబడే మనసు బిడ్డలకు అనుగ్రహించి మనం అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని చెప్పిన దేవా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని మీరు చెప్పారు నా తండ్రి. మీ మాట పక్కన పెట్టిన ప్రభ, లోకంలో లోకపరంగానే మేము ఆలోచిస్తున్నామేమో నా తండ్రి. నా బిడ్డలు వెనకబడిపోతున్నారు, ప్రతి విషయంలో నా బిడ్డలు ముందుండాలి అని ఆ కాంపిటీషన్ అని ఈ కాంపిటీషన్ అని లోకస్తులాగా మేము ఆలోచిస్తున్నాం. కానీ నా తండ్రికి ఇష్టంగా నా బిడ్డలు నేను పెంచుతున్నానా లేదా అని గ్రహింపు లేకుండా ఉన్నాము నా తండ్రి. వెర్రి వాళ్ళమయ్యా, మాకున్న వెర్రితనాన్ని అజ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీకు ఇష్టలుగా ఎలా జీవించాలో మా బిడ్డలకు నేర్పించండి అయ్యా. మీ పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది మీ బిడ్డల్ని నా ప్రభు బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీకు ఇష్టలుగా మీరు పెంచుకున్నారు నా తండ్రి. మీకు భయపడి జీవించే మనసును మీరు కలిగించారు నా ప్రభు. మీకు ఇష్టలుగా మీ కాపుదల, మీ రక్షణ కంచె నా తండ్రి బిడ్డల చుట్టూ ఉంచి నా ప్రభు ఎంత చక్కగా బిడ్డలు పెంచుకున్నారు. మిమ్మల్ని ఆరాధించే బిడ్డలకు మిమ్మల్ని ప్రేమించి మీ మాట చొప్పునే మీకు చిత్తానుసారంగా జీవించి అటువంటి హృదయాలను మీరు కలిగించారు, మీరు ఇచ్చారు కాబట్టి నా ప్రభా బిడ్డలంతా గొప్పగా పెరిగారు నా తండ్రి. వారితో పోల్చుకునే అర్హత మాకైతే లేదయ్యా. అయినా సరే మీరు పక్షపాతి కారు నా తండ్రి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మాకున్న చిన్న బిడ్డలు నా తండ్రి, బాల్యంలో ఉన్న మా బిడ్డలు కూడా ఆ రీతిగా మీకు ఇష్టంగా మీ చిత్తానుసారంగా మీకు కృతజ్ఞతలు చెప్పి మీరు చేసిన ప్రతి మేలు ప్రతి దినము ప్రతి క్షణం జ్ఞాపకం చేసుకుని మీకు మహిమ ఘనత చెల్లించి అటువంటి బిడ్డలుగా మా బిడ్డలు పెంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ క్రైస్తవులైన మీ బిడ్డల మీద నా తండ్రి ఎవరెవరైతే దాడులు చేస్తున్నారో నా ప్రభ, మీ బిడ్డలు ఎంతమంది అయితే మరణిస్తున్నారు సమస్తము మీకు తెలుసు నా తండ్రి. మీ కంచె నా తండ్రి బిడ్డలకు లేకపోతేనే నా తండ్రి అపవాది చేతులు చిక్కుతారయ్యా. మీ బిడ్డల వైపు ఒక్కసారి చూడండి నా తండ్రి. ఒకవేళ తెలియక ఏదైనా విషయంలో బిడ్డలు దారి తప్పితే దయతో క్షమించి నా ప్రభ, మీ సమస్తము మీరు చూస్తానే ఉన్నారు నా తండ్రి. బిడ్డలకు నా ప్రభ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. అడిగే వాళ్ళు లేరు కదా, వీళ్ళ పక్షాన ఎవరుంటారులే అని నా ప్రభ హేళనగా ఎవరైతే చూస్తున్నారో నా తండ్రి, అవమానకరంగా చులకన చేసిన నా ప్రభ ఎవరైతే మాట్లాడుతున్నారో నా తండ్రి, ఎవరైతే మీ బిడ్డలు హింసిస్తున్నారో నా ప్రభ, మీకు మొరపెట్టు బిడ్డలు ప్రజలు నా ప్రభ ఎవరైతే దాడి చేసి చంపేస్తున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. మీ రక్షణ కంచె, మీ కాపుదల, మీరు రోషం గల తండ్రి నా తండ్రి. జాలి గల దేవా బిడ్డల వైపు ఒక్కసారి చూసి నా తండ్రి వారు చేసిన ప్రార్థన ఒక్కసారి మీరు ఆలకించిన ప్రభా, ఎటువంటి ఇబ్బందులు ఎటువంటి దాడులు బిడ్డల మీద జరగకుండా బిడ్డల పక్షాన మీరు ముందుండి యుద్ధం చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీరుంటేనే నా ప్రభ మీ బిడ్డలు క్షేమంగా ఉంటారు నా తండ్రి. మా పక్షాన మీరుంటేనే నా తండ్రి అందరూ సజీవులుగా ఉంటారు నా ప్రభ. భద్రంగా ఉండాలంటే మీ కాపుదల ఇస్తేనే నా తండ్రి. మీ బిడ్డల మీద జరుగుతున్న దాడులు ఒక్కసారి నా ప్రభ బిడ్డలు వైపు చూసి నా తండ్రి మీ రక్షణ కంచె బిడ్డలకు తోడుగా ఉంచమని, బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాను నా తండ్రి. వారి మీద కఠినంగా ఎవరైతే ప్రవర్తిస్తున్నారో వారి హృదయాలు మార్చివేసిన ప్రభు కఠినమైన హృదయాన్ని కరిగింప చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. వారి హృదయాలు కరిగింప చేసిన ప్రభ పశ్చాత్తాపడే మనసు ఆ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మీ సాక్షులుగా ప్రతి ఒక్కరిని నిలబెట్టమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ గడిచిన ఈ దినంలో నా తండ్రి ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు. ఎవరైతే నా ప్రభ దూర ప్రాంతాలకి దూర దేశాలకి నా తండ్రి ఉద్యోగాల కోసం పనుల కోసం వెళ్తున్నారు, బిడ్డల వైపు ఒక్కసారి చూడండి అయ్యా. వారితో ఎవరూ తోడుగా లేకపోవచ్చు, కానీ మీరుంటారు. నా తండ్రి నాతో ఉన్నాడు, నాతో ఉండగలడు, నా కుటుంబంతో కూడా నా తండ్రి మాత్రమే ఉండగలడు అనే విశ్వాసాన్ని ధైర్యాన్ని బిడ్డలు కలిగించండి నా తండ్రి. వీసా విషయంలో నా ప్రభ బిడ్డలు ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు రాకుండా నా ప్రభ సమస్తము మీరే నా తండ్రి, అన్ని అడ్డంకులు తొలగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే బిడ్డలు ఎవరి దగ్గరైతే పని చేస్తున్నారో, ఉద్యోగాలు చేస్తున్నారు, ఆ యజమానులకు నా ప్రభ బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల మీద ఎటువంటి నిందలు వేయకుండా నా ప్రభ, అవమానకరంగా మాట్లాడకుండా వారితో కలిసి పనిచేసే ఆ తోటి వారికి కూడా మంచి మనసును మీరిచ్చి మీ బిడ్డలతో సమాధానంగా ఉండే మనసును బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. యజమానులు నా ప్రభ బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా, బాధ పెట్టకుండా, కష్టపెట్టకుండా, అయ్యో అంత దూరం నుంచి వచ్చారు కదా, వాళ్ళని నేను ఎలా ఇబ్బంది పెట్టగలను అనే మంచి మనసును, మంచి హృదయాలను నా ప్రభ యజమానులకి ఇవ్వండి నా తండ్రి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే మనసు నా ప్రభ ఆ యజమానుని మనసులో పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా తండ్రి, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. ఎలాంటి రోగమైనా సరే నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, ఒకవేళ బిడ్డలు తెలియక ఏదైనా విషయంలో దారి తప్పి ఏదైనా విషయంలో మీకు వ్యతిరేకంగా నడుచుకొని ఉంటే క్షమించండి నా తండ్రి. క్షమాపణ అడిగే హృదయాలని, పశ్చాత్తాపడే మనసుని బిడ్డలకు అనుగ్రహించి ప్రతి ఒక్కరి మీద అది ఎలాంటి రోగమైనా సరే నా ప్రభా, పసిపిల్లలు మొదలుకొని ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరి మీద మీ హస్తముంచి సంపూర్ణ స్వస్థత నా ప్రభ యేసు నామంలో సంపూర్ణ స్వస్థత బిడ్డలకు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మారుతున్న వాతావరణాన్ని తట్టుకునే శక్తిని ప్రతి ఒక్కరికి మా అందరికీ అనుగ్రహించండి నా ప్రభ. మీ బలము మీ శక్తిని మాకు అనుగ్రహించమని పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి నా ప్రభ. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళ అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.